సో ఇప్పుడు మళ్ళీ అంటే ఈ మనం చూస్తే కొన్ని కొంతకాలంగా టీవీ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ కావచ్చు, ఎక్కువగా ఈ ఫ్యామిలీ అనేది డిస్టర్బెన్స్లు అనేవి బాగా ఎక్కువ కనపడుతున్నాయి. విడాకులు తీసుకోవటము, లేకపోతే వివాహేతర సంబంధాలు అనేవి ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఆ ఇన్సిడెంట్స్, అంటే గతంలో కూడా ఉండి ఉండొచ్చు కానీ ఇప్పుడు మీడియా ఫోకస్ అనేది ఎక్కువ కావటం వల్ల అవి ఈ మధ్య ఎక్కువ అవుతున్న దృష్టాంతాలు కనిపిస్తున్నాయి.
యా యా
సో రీసెంట్గా మనం చూసాము చందు అలాగే pavithra jayaram వాళ్ళ విషయం.
అవును.
సో రీసెంట్గా చూసుకుంటే కన్నడంలోనే దర్శన్, అక్కడ ఇంకొక పవిత్ర అనే ఆమె, పవిత్ర గౌడ అనే ఆమె.
ఓకే ఓకే.
సో ఇట్లాంటి ఎందుకని ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయి అంటారు?
అంటే నేను ఎవరి పర్సనల్ గురించి ఎప్పుడూ మాట్లాడనండి. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో ఏదో వాళ్ళు అండర్గో అవుతూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ నాకు తెలిసి ఏంటంటే ఇవన్నీ కూడా ఈ ఫీల్డే ఇన్ఫ్లుయెన్షియల్ ఫీల్డ్ అండి ఇది. ఇక్కడ ఏంటంటే వాస్తవంగా మనం ఇంట్లో ఉండేదానికన్నా సెట్లో ఉండేది ఎక్కువ.
ఎక్కువ ఉంటుంది. అవును.
అంటే మనం రోజు ఎక్కువ ఇక్కడే గడుపుతాం ఇంట్లో కన్నా. దానివల్ల ఏమవుతుందంటే నేను తెలుసుకున్న, నాకు గ్రహించిన విషయం, ఇక్కడ మనం ఎవరితోనో మన ఫీలింగ్స్ మన ఇవి షేర్ చేసుకున్నాం, ఎవరో మనకి అటాచ్ అవుతారు ఒక సందర్భంలో, లేదా మనకి
అంటే ప్రొఫెషనల్ దాన్ని దాటుకొని పర్సనల్ దాంట్లోకి వెళ్ళినప్పుడు ఇదంతా
అంతేనండి. ఇప్పుడు షూటింగ్ అంటే ప్రతి నిమిషం షూటింగ్ ఉండదు కదా, ఒక గంట ఖాళీగా ఉంటుంది.
అవును.
గంట ఖాళీగా ఉన్నప్పుడు నలుగురు ఐదుగురు కూర్చుంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ నలుగురు ఐదుగురు మాట్లాడుతున్నప్పుడు నా భావాలు మీకు నచ్చచ్చు, మీ భావాలు నాకు నచ్చచ్చు. అలా కనెక్షన్ ఒకటి ఏర్పడుతుంది చిన్నగా.
ఓకే.
ఆ చిన్న కనెక్షను ఏదో ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కళ్ళు లక్కీగా ఉండొచ్చు, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు వైఫ్తో, లేకపోతే ఇంట్లో హస్బెండ్తో ప్రాబ్లం ఉండొచ్చు. అక్కడ కోల్పోయింది ఏదో ఇక్కడ దొరికింది అనిపించవచ్చు. అప్పుడు వాళ్ళు దగ్గర అవ్వచ్చు.
ఓకే.
ఈ దగ్గరైన సందర్భంలో వాళ్ళు డీప్గా వెళ్ళొచ్చు. దీనివల్ల వాళ్ళు ఫ్యామిలీ డిస్టర్బ్ చేసుకునేంత స్థాయికి వెళ్ళిపోవచ్చు.
అదే.
బట్ అది తప్ప ఒప్ప అనేది నిజంగా మనం చెప్పలేము. ఎందుకంటే తప్పవచ్చు, ఒప్పవచ్చు. ఎందుకంటే డెసిషన్ మేకర్ మనం కాదు, వాళ్ళ లైఫ్కి వాళ్ళే. కానీ ఎండ్ ఆఫ్ the day మనం ఆలోచించాల్సింటే ఇప్పుడు మనం ఈ ఈ సొసైటీలో ఉంటున్నాం కాబట్టి, ఒక కట్టుబాటులో ఉంటున్నాం కాబట్టి ఫ్యామిలీ అనేది ఇంపార్టెంట్ ఫస్ట్.
అవును. అవును. అవును.
మనం ఏం చేసినా కూడా ఫ్యామిలీకి మనం జవాబుదారీ.
మనం
దాన్ని మనం ఇగ్నోర్ చేసుకుంటూ ఏం చేసినా కూడా అది మనకి చాలా ఎఫెక్ట్ ఇస్తుంది.
అవును. ఎందుకంటే మనం కేవలం భార్యే కాదు, భార్యతో గొడవలు ఉండొచ్చు, మన పిల్లలు ఉంటారు, వాళ్ళ భవిష్యత్తుకి ఇలాంటివి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
పిల్లలు, అవును అవును యా ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారండి ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు ఇదివరకు రోజుల్లో కాకుండా ఇప్పుడు అంతా ప్రతి ఒక్కళ్ళకి అన్ని రకాలుగా ఇన్ఫర్మేషన్ ఉంది, రీచ్ అవుట్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఫ్యామిలీలో వాళ్ళు వాళ్ళు ఆలోచించే విధానాలు డిఫరెంట్గా ఉండొచ్చు. ఎండ్ ఆఫ్ the day అందరం కట్టుబడి ఉండేది ఒక వివాహ వ్యవస్థకి. ఆ వ్యవస్థకి మనం గౌరవించి భార్య పిల్లలు అనే గౌరవం ఇచ్చినప్పుడు మనం మిస్టేక్స్ చేయం.
అవును.
ఏది ఉన్నా కూడా దాన్ని ఇంటి వరకు తీసుకురాము, తీసుకురాకూడదు కూడా. సో అలాంటివి దాటి వెళ్తున్నారు అంటే అది ఇంకా వాళ్ళ వాళ్ళ విచక్షణ, వాళ్ళ వాళ్ళ ఇదిని వాళ్ళు ఆలోచించుకోవాలి.
అవును.
ఎందుకంటే మనం ఎవరు పర్సనల్ కామెంట్ చేయాలి.
అంటే మీరు అన్నట్టు ఏంటంటే ఇంట్లో కేవలం ఆహ్, గొడవలు ఉన్నవాళ్ళు మాత్రమే ఎళ్ళటం ఎట్లా.
అవును.
కొంతమంది రెండో సంబంధం, మూడో సంబంధాలు ఇట్లాంటియి ఎన్ని ఉంటే మనం అంత గొప్ప అన్న ఆ రకమైన మైండ్‌సెట్‌తో ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉంటున్నారు అట్లా.
అది అవునండి, ఉన్నారండి. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్టుగా తయారైపోయారు కొంతమంది. బట్ అది ఎంతవరకు అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి.
హ్మ్.
అది కూడా మీరు అన్నట్టుగా మన ఫ్యామిలీ మన పిల్లలు డిస్టర్బ్ అయ్యేంత స్థాయికి వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
ఎందుకంటే చులకనయ్యేది చివరికి మనమే. సో దాన్ని మనం మన ఫ్యా ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెన్స్ వల్లే వాళ్ళు ఆ స్థాయిలో ఉంటున్నారు.
అవును.
సో ఏదైనా కూడా ఒక స్థాయికి మించి దాన్ని ఎంటర్టైన్ చేయకూడదు.
అదే.
ఎక్కడిది అక్కడే, అక్కడ మాట్లాడామో ఆ నిమిషం అందరం హ్యాపీగా షేర్ చేసుకున్నాం, అయిపోయింది. అది అక్కడ మర్చిపోయి ఇంటికి వెళ్ళినప్పుడు నువ్వు ఒక రెస్పాన్సిబుల్ ఫాదర్గా లేకపోతే మదర్గా నువ్వు బిహేవ్ చేయాలి తప్ప దాన్ని దీన్ని ఎప్పుడైతే మిక్స్ అయిపోతుందో అది ఇంక ఇట్లాంటి వాటికి దారితీస్తుంది.
హ్మ్. హ్మ్. అదే.
సో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి ఫ్యామిలీ గురించి ఆలోచించాలి.
అదే. అదే ఈ మానవ సంబంధాల్లో ఈ మధ్య కాలంలో కలుగుతున్నటువంటి ఈ మార్పు అనేది కొంచెం సమాజాన్ని డి డిస్టర్బ్ చేసేటట్టుగా కూడా కొంచెం కనిపిస్తుందండి.
యా, ఇన్ఫ్లుయెన్స్ అండి. ఎందుకంటే మనకి వచ్చే సారీ టు సే చాలా సినిమాలు కావచ్చు, వెబ్ సిరీస్లు కావచ్చు, కొన్ని అంటే వాళ్ళు వాళ్ళు కూడా ఏమంటారు, జరిగేవి చూపిస్తున్నాం కదా అంటారు. మేబీ జరుగుతున్నాయేమో, కానీ మీరు జరుగుతుందని అవే చూపిస్తే ఇంకా అవే ఎక్కువ అవుతాయి.
హ్మ్. మైండ్‌లోకి ఎక్కువ అవే ఎళ్తాయి గదా!
<laughs> సో ఇన్స్పిరేషనల్ స్టోరీస్ ఉన్నాయి, ఇన్స్పిరేషనల్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళ జీవితాలు ఉన్నాయి, ఇవి కూడా చూపించవచ్చు కదా.
హ్మ్. అదే.
అంటే అన్ఫార్చునేట్లీ ఏమైపోయిందంటే ఆడియన్స్ కూడా డ్రామా ఉంటేనే వాడికి ఇష్టం అండి.
హ్మ్.
వాస్తవానికి డ్రామా లేకపోతే, సస్పెన్స్ లేకపోతే ఎందుకు చూడాలి నేను?
హ్మ్.
సుఖాంతం ఫస్టే శుభం అంటే ఎందుకు ఇంకా సినిమా చూసేది ఏముంది? కాకపోతే అదే దాన్ని ఎంటర్టైన్మెంట్ని ఎంటర్టైన్మెంట్ లాగా చూడాలి తప్ప దాన్ని పర్సనల్గా తీసుకోకూడదు, ఇన్ఫ్లుయెన్స్ అయిపోకూడదు.
అవును. అంటే మీరు అందుగురించే కొంచెం డార్క్ స్టోరీస్ ఏవైతే ఉంటాయో ఈ మధ్య అవే డామినేట్ చేస్తున్నాయి గదా!
అంటే <laughs> అవును అవునండి, కరెక్ట్.
మనం ఓటీటీకెళ్తే ఎక్కువ ఆ టైప్‌వే మనకు కనపడుతాయి. మాఫియా, డ్రగ్ మాఫియా, ఈ హింస ఎక్కువ.
యా, అంటే వాడు వాళ్ళ అందులో చూపించిన వాళ్ళు అంతర్లీనంగా చెప్పేది ఏంటండి, ఇవన్నీ చేయకూడదని చూపిస్తున్నారు. కానీ హైలైట్ అవుతుంది ఏంటంటే ఇవన్నీ మీరు అన్న
ఇవే అవుతున్నాయి. అవును. చివరికి ఈ చేసేవాడు చివరికి శిక్ష పొందుతాడు అనేది చివర్లో చూపిస్తారు.
చూపిస్తున్నాడు.
ఆ!
మరి అది వాళ్ళు ఎందుకు గ్రహించలేకపోతున్నారు?
హ్మ్. కానీ మనకది కాదుగా.
<laughs> ఏం లేదండి, నెగిటివ్ ఫాస్ట్గా ఎక్కుతుంది, పాజిటివ్ స్లోగా ఎక్కుతుంది.
అవును. ఈ లోపల జరగాల్సినటువంటి అనర్థం జరిగిపోతుంది.
అంటే ఈ లోపల జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. సో నువ్వు దేన్ని చూసి ఇన్స్పైర్ అవుతావు అనేది ఏదైనా లాంగ్ రన్లో ఉండేది సక్సెస్ అండి, షార్ట్ టర్మ్లో వచ్చే సక్సెస్ కాదు.
హ్మ్.
అంటే సోకాళ్ళు ఇప్పుడు చాలామంది ఫీల్ అవ్వచ్చు, ఇప్పుడు చాలామంది షార్ట్ స్పాన్లో సక్సెస్ వచ్చేస్తున్నారు, బట్ అది ఎన్ని రోజులు నిలుపుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
ఒక రోజులో ఓవర్ నైట్లో వస్తున్నాయి, అది కొన్ని రోజులు ఉంటున్నాయి, తర్వాత పడిపోతున్నాయి. అలా కాకుండా నీకు ఓవర్ నైట్లో వచ్చినా దాన్ని నువ్వు నిలుపుకుని గ్రాఫ్ అలా కంటిన్యూ చేస్తే అది గ్రేట్.
అదే. ఏదైనా గ్రాడ్యుయల్‌గా ఎళ్తేనే అది స్థిరంగా ఉంటదది.
గ్రాడ్యువల్ అంతే అంతే.
ఆ!
ఆ పురోగతి అనేది కూడా మీకు పొలిటికల్గా కూడా ఏమన్నా ఇంక్లినేషన్స్ ఉన్నాయా లేకపోతే తటస్థమా?
అవును, <laughs> జీరో అండి, తటస్థమే అనాలి. అంటే పొలిటికల్గా నేను అసలు I'm not interested and నాకు అసలు దాని గురించి ఒక అవగాహన కూడా లేదు సరిగ్గా.
ఓకే. అంటే పవన్ కళ్యాణ్ గారు గెలవటం ఏపీలో, ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన దాని మీద మీ
యా, డెఫినెట్గా ఆయన పాపం గ్రౌండ్ లెవెల్ నుంచి చాలా కష్టపడ్డారు. ఒక లాస్ట్ ఎలక్షన్కి సీట్ రాకపోయినా కూడా ఇప్పటికీ ఫైట్ కంటిన్యూ చేసి అవ్వటం అనేది it's not
అవును, రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఆయన తగ్గకుండా
అంటే ఒక ఆదర్శం ఒక ఆదర్శం పెట్టుకుని దానికోసం ఆయన నిలిచి అది ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నారు.
వెరవలేదు ఆయన.
ప్రతి చోట కంటెస్ట్ చేసిన ప్రతి చోట గెలవటం అనేది it's not easy thing.
Hundred percent సక్సెస్.
అసలు హండ్రెడ్ పర్సెంట్ కొట్టడం ఎక్కడ పాలిటిక్స్లో లేదు వాస్తవానికి.
అవును,
So that itself shows determination and hats off to his determination.
అదే.
అంటే పొలిటికల్గా ఆయన చాలా బాగా డెవలప్ అయ్యారు, బాగా పాలిటిక్స్ని అవగాహన చేసుకుని ఆయన విత్ it is అంటే ఆయన సహజంగా కూడా అందరికీ హెల్ప్ఫుల్ నేచర్ ఉండటం చాలా ప్లస్లు ఉన్నాయి. అండ్ ఆయనకున్న క్రేజ్ మామూలు క్రేజ్ కాదు. సో ఇవన్నీ యాడెడ్ ఇదితో ప్లస్ ఆ ఫైట్ అనేది కంటిన్యూ చేశారు కోల్పోయినా కూడా.
అవును. ఈవెన్ ఒక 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 టై ఒక టైంలో చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి, వాళ్ళ పార్టీకి ఆయన మోరల్ సపోర్ట్ ఇవ్వటం, అంటే జైల్లో జైల్లో ఉన్నప్పుడు ఆయన.
అవును, యా, అదే ఇందాక చెప్పాను కదా, ఇందాక మనం ఫస్ట్ డిస్కషన్లో అనుకున్నాం, ఏ మనిషి అయినా ఒక డౌన్లో ఉన్నప్పుడు నేనున్నాను అనే ధైర్యం చాలా ఇదిగా ఇస్తుంది.
అవును,
సో దానివల్ల వాళ్ళ బాండింగ్ ఇంకా పెరిగి వాళ్ళు ఈరోజు
వాళ్ళే. అవును
వాళ్ళిద్దరూ కలిసి ఎంతో బాగా డెవలప్ చేయడానికి ముందుకు వచ్చారు ఇప్పుడు స్టేట్ని.
అవును. అందుకనే ఆయనకి ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు.
అవును,
ఆయన ఏవి అయితే కోరుకున్నారో పోర్ట్ఫోలియోస్ మినిస్ట్రీలో అవి ఇచ్చారు.
యా యా
సో ఖచ్చితంగా నేను అనుకోవడం అంటే పవన్ కళ్యాణ్ ఆయన తన ఏంటి, తన మార్క్ ఏంటి అనేది చూపిస్తారు అనుకుంటున్నాను నేను.
యా డెఫినెట్ చూపిస్తారని నేను నమ్ముతున్నానండి.
అదే
ఎందుకంటే is always a special person and ఆయన వే ఆఫ్ థింకింగ్ కూడా చాలా తారాస్థాయిలో ఉంటుంది.
అదే అంటే ఆయన అన్ని మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, నాలుగు పెళ్ళిళ్ళు అని చెప్పి అంటారు కానీ బట్ మీరు చూసారా ఆ ఫ్యామిలీ బాండింగ్ అనేది ఎలా ఉందో, అన్నదమ్ముల మధ్య కానివ్వండి, పిఎం సైతం ఆయన నేను చూశాను మీ మధ్య అది అని చెప్పేసి మెచ్చుకున్నారని కూడా వచ్చింది కదా అది.
యా, చూసి అది ఆన్ స్టేజ్ మీరు చూస్తే కనుక అవును అవును అవునండి. End of the day strong మన మోరల్స్ మర్చిపోకుండా ఫ్యామిలీ బాండింగ్ ఉన్నది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత సక్సెస్ అయినా ఇంట్లో అన్నయ్యని, నాన్నని, అమ్మని గౌరవించకపోతే ఆ సక్సెస్ కూడా వేస్ట్ కదా.
అదే అదే అవును.
కానీ ఆయన అది అందరి ముందు కూడా చూపించడం చాలా గ్రేట్ విషయం.
అదే. సో మీకైతే ఆర్ట్లోకి వెళ్ళే ఆలోచనలు అయితే రాజకీయాల గురించినటువంటి ఇంట్రెస్ట్లు ఏం లేవు.
<laughs> నాకు అసలు అసలు లేదు లేదండి లేదండి హండ్రెడ్ పర్సెంట్ లేదు.
కాకపోతే మనం పొలిటికల్ పాలిటిక్స్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
అంటే మనం న్యూస్ చూస్తాం, ఏం జరుగుతుందనేది తెలుసుకుంటాం, అదంతా ఉంది. కానీ ఒకళ్ళ గురించి కామెంట్ చేయటం, ఒకళ్ళ గురించి అది ఎప్పుడు లేదు మనకి.
అదే
అంటే నేను నేర్చుకుంది ఒకటేనండి, ఇండస్ట్రీ అయినా రాజకీయమైనా ఉద్యోగమైనా వ్యాపారమైనా, అంటే ఒక గొప్ప వ్యక్తి ఎవరో చెప్పారు, మనకి శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండకూడదు ఎక్కడ కూడా.
ఉండకూడదు. హ్మ్.
ఎందుకంటే రాజకీయాల్లో అసలు ఉండకూడదు.
రాజకీయాలు అసలు ఉండరు అంట అసలు. <laughs>
ఎందుకంటే ఈ రోజున మనం తిట్టినవాడు రేపు మనం పొగడాల్సి రావచ్చు, ఈ రోజు మనం పొగిడిన వాళ్ళు రేపు మనం చూస్తున్నాం.
అవును. అవన్నీ చూస్తూనే ఉంటాం మనం.
సో అప్పుడు ఏమైపోతుందంటే మనం జనం దృష్టిలో ఇది మొన్నే కదా ఇట్లా తీసాడు ఇప్పుడు ఏంటిలా అనే ఇదిలో మనం వెళ్తే ఇంక మనం what we are giving to the society అనేది దెబ్బతిన్నప్పుడు జనం మనల్ని నమ్మలేరు.
విశ్వసనీయత అనేది దెబ్బతినిపోతుంది కదా మొత్తానికి. హ్మ్. నమ్మరు.
సో అందుకనే నాకు దాని గురించి అంత అవగాహన లేదు, నేను మాట్లాడే స్థాయి కూడా నాది కాదు.
అది. సో మీరు మళ్ళీ అంటే ఇందాక నరసింహపురం తర్వాత మీరు మళ్ళీ కొన్ని సినిమాలు చేశారు కదా!
అవునండి.
సో ఏమన్నా అంటే అట్లా ఆఫర్స్ వస్తే చేయటం.
యా,
ఈ బయోపిక్ అనేది ఎట్లా వచ్చింది?
నాకు ఇది ప్రవీణ్ ఆయన R S Praveen Kumar గారి బయోపిక్ చేయమని మన వివేక్ కూచిభొట్ల గారు ఒక ఆపర్చునిటీ ఇస్తే నేను సరే ఆపర్చునిటీ వైజ్ మంచి ఇది అని చేశాను.
Praveen Kumar R R S Praveen Kumar గారు.
అండ్ ఆ సినిమా కూడా బాగా వచ్చిందండి వాస్తవానికి.
ఓకే.
ప్రవీణ్ ఐపీఎస్ అని, అంటే ఆయన బాల్యం నుంచి ప్రవీణ్ ఐపీఎస్, ఆయన బాల్యం నుంచి ఎంత కష్టపడి ఎలా వచ్చారు, పాలిటిక్స్లోకి ఎందుకు వెళ్దాం అనుకున్నారు వరకే సినిమా.
సినిమా పేరేంటి? ప్రవీణ్ ఐపీఎస్. ఓకే. ఓకే.
ఈ సినిమాని అంటే ఒక ఒక లైఫ్, ఒక మనిషి ఎంత
ఎందుకు రాజీనామా చేసి పాలిటిక్స్లోకి వచ్చారని అంతవరకే?
అంతవరకేనండి.
ఓకే.
రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఏంటనేది లేదు, దాని ముందు వరకే.
అదే అది మారిపోయింది అనుకుంటా కదా, కలర్ మారిపోయినట్టుంది.
ఇంకది అంటే ఆ టైంకి అది హ్యాపెనింగ్ టైం కాబట్టి బాగా చేశారు, బాగా వచ్చింది సినిమా కూడా.
అవును.
అంటే చాలామంది చూడలేదు బహుశా, నాకు తెలిసి ఇప్పుడు ఎంఎక్స్ ప్లేయర్ అండ్ అమెజాన్లో కూడా ఉంది, చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ప్రవీణ్ ఐపీఎస్ సినిమా పేరు.
ఓకే.
అలాగే షరతులు చేశారండి, చేశారు.
థియేటర్లో రిలీజ్ చేశారా? చేయలేదు కదా? చేశారా?
ఫిబ్రవరి పదహారు ఇప్పుడు వచ్చింది సినిమా రిలీజ్ అయింది, ఈ ఇయర్ ఫిబ్రవరి పదహారు
ఓకే. ఓకే. కానీ ఎక్కువ ప్రచారం ఎందుకని దానికి ఇవ్వలేదు ఎక్కువ? అంటే వస్తుందని ప్రవీణ్ కుమార్ బయోపిక్ వస్తుందని చెప్పారు కానీ బట్
చెప్పారు. కాకపోతే అది మీరు అన్నట్టు ఎక్కువ ప్రమోషన్ చేయలేదు, ఎందుకంటే ప్రొడ్యూస్ అంటే ప్రొడ్యూసర్స్ వాళ్ళ ఫాలోవర్స్లో ఒక ఆయన చేశారు. సో వాళ్ళకి అంత అవగాహన లేదు, మేబీ ప్రమోషన్లకి ఇంకా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాలనే ఉద్దే వాళ్ళకి తెలీదు.
ఓకే.
నేను కూడా ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వలేదండి, ఎందుకంటే మనం ఒక యాక్టర్గా ఎంతవరకు మన లిమిట్ అక్కడ వరకు చేసుకుని వచ్చేసాం. ఆ పాత్రకి న్యాయం చేశానని అనుకున్నాను, చూసిన వాళ్ళు బాగా చేసామన్నారు.
ఓకే.
అదొక నేను యాక్టర్గా నాకు ఒక ఆపర్చునిటీ చేశాను అంతే.
ఓకే.
బట్ అది సినిమా అనుకున్న స్థాయిలో వెళ్ళకపోవడానికి మీరు అన్నట్టు ప్రమోషన్ ఇప్పుడు ఉన్న పరిస్థితి
ఒక నటుడిగా మాత్రం మీకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఇచ్చింది.
డెఫినెట్ సాటిస్ఫాక్షన్. నరసింహపురం లాగే ఇది కూడా మంచి సాటిస్ఫాక్షన్ ఉన్న క్యారెక్టర్. ఎందుకంటే ఒక రియల్ లైఫ్ బయోపిక్లో ఒక sincere police officer and family background ఏమీ లేకుండా హానెస్ట్గా వర్క్ చేసి వచ్చిన నేపథ్యంలో నేను ఆ పాత్ర పోషించడం అనేది రియల్గా హార్ట్ఫుల్గా అనిపించింది.
అదే.
మంచి ఇన్స్పైరింగ్ సబ్ విషయాలు, ఎలిమెంట్స్ సబ్జెక్ట్లో ఉంటాయి.
అదే.
అలాగే షరతులు వర్తిస్తాయని మొన్న చేశాను చైతన్యరావు హీరోగా, అందులో కూడా ఒక మంచి రోల్.
అవును.
అంటే ఇప్పుడు నేను ఏది హీరోలాగా చేయాలని లేదండి, నేను ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ని బేసిక్గా.
అదే.
మనం విలన్ వచ్చినా చేస్తాం, క్యారెక్టర్ వచ్చినా చేస్తాం. బట్ బేసిక్గా నాకు విలన్ అంటే బాగా ఇష్టం. కానీ చాలామందికి nanda kishore చూస్తే సాఫ్ట్గా ఉంటాడు ఇది అది అంటారు.
అవును.
But end of the day
ఏం చేశారా మీరు? వెలుగు నీడలో దూరదర్శన్ వచ్చేటప్పుడు చూసేవాళ్ళం.
<laughs> కరెక్ట్, మీరు బాగా గుర్తుపెట్టుకున్నారు. వెలుగు నీడలు యాక్చువల్గా నా కెరీర్ ఫస్ట్ అదే బేసిక్గా నేను స్టార్ట్ చేసిన సీరియల్. అంటే వాస్తవం చెప్పాలంటే నేను విలన్గానే ఇంట్రొడ్యూస్ అయ్యాను, చాలామందికి తెలియదు. బట్ మనం పాపులర్ అయింది వేరే సీరియల్స్ ద్వారా కాబట్టి అందులో అనుకుంటారు.
అదే అదే.
అలా మొన్న ఇప్పుడు ఉప్పెన అనే సీరియల్లో కూడా కొంచెం విలన్ షేడ్స్, అంటే ఆడదాని గొప్పదాన్ని మెచ్చుకోలేని ఒక మగవాడి క్యారెక్టర్ చేశాను ఉప్పెన అనే సీరియల్లో.
ఓకే.
అది కూడా నాకు నచ్చింది, ఎందుకంటే వాటిలో స్కోప్ ఎక్కువ ఉంటుందండి యాక్ట్ చేసేటానికి. ఈ సాఫ్ట్ క్యారెక్టర్లు ఏంటంటే ఒక బౌండరీలో మనం ఎంతసేపు నిదానంగా ఉండాలి, మంచిగా మాట సౌమ్యంగా ఉండాలి, ఇదే అయిపోతుంది అన్నమాట. విలన్ క్యారెక్టర్లో బౌండరీస్ ఉండవు, అందుకని అలాంటి క్యారెక్టర్ కోసం హ్యాపీగా చేయొచ్చు.
ఉండవు, చెలరేగిపోయి చేయొచ్చు.
అలాంటి క్యారెక్టర్ కోసం కూడా వెయిట్ చేస్తున్నాం సినిమాల్లో, మేబీ వస్తుంది ఎప్పుడో.
ఓకే. అదే. ఏదన్నా మీకంటూ ఒక లక్ష్యం అనేది ఏమన్నా పెట్టుకొని ఉండారా అట్లా ఏదన్నా చెయ్యాలని ఏదన్నా?
వాస్తవానికి ప్రతి మనిషి లక్ష్యం ఉండాలంటారు. నిజంగా నాకైతే పెద్ద లక్ష్యం అంటూ ఏం లేదండి. కానీ లక్ష్యం అనాలా లేకపోతే ఒక ఆశ కోరిక అనాలో తెలియదు. ఒక సినిమాల్లో మంచి విలన్ రోల్కి లేకపోతే ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్కి nanda kishore పర్ఫెక్ట్ అనిపించుకోవాలని ఒక కోరిక ఉందండి.
ఓకే.
సో అంటే ఇతనికి ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తాడు రా బాబు అనిపించుకోవాలని ఒక కోరిక, ఆశ.
అదే.
దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను.
సో ఇప్పుడు నేను మీ వయసు ఎంత అడగను, కానీ మీ ఫిట్నెస్ అంటే మెయిన్గా రహస్యం ఏంటంటారు?
నా రహస్యం అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఆటలు పాటలు చిన్నప్పటి నుంచి మేజర్గా అదే నాకు ఉపయోగపడి. ఇప్పుడు అన్ఫార్చునేట్గా ఇప్పుడు యూత్కి చాలా బ్యాడ్ లక్ అండి వాస్తవం. ఎందుకంటే స్కూల్ సిస్టమ్ అంతా బిల్డింగ్లోనే, ఏసీలోనే. వాళ్ళు భూమితో ఎప్పుడు కనెక్ట్ అవుతున్నారో చెప్పండి?
రైట్.
సరదాగా భూమిలో దిగి మట్టితో ఆడుకున్న సందర్భాలు ఉన్నాయా?
అస్సలు అవును.
మేము అలా చేసాం కాబట్టి మేము ఈవినింగ్ స్కూల్ అయిపోయిన దగ్గర నాలుగు గంటల నుంచి చీకటి పడేదాకా మట్టితోనే ఉన్నాం మేము. సో ఇమ్యూనిటీ పవర్ ఉంది, ఫిజికల్ యాక్టివిటీ ఉంది, బాగా తిన్నాము, బాగా ఆడాము. సో అందువల్ల అది బాడీకి బాగా అలవాటు అయిపోయింది, ఆ ఫిట్నెస్ అలా ఉండిపోయింది.
అదే.
అదే నేను చిన్నప్పటి నుంచి ఆటలు పాటలు లేకపోతే నేను కూడా మామూలుగా ఉండేవాడిని ఏమో.
అదే. ఇప్పుడు వాలీబాల్ ఆడాలంటే ఉండ చేతులకి స్ట్రెంగ్త్ బాగుండాలి కదా.
స్ట్రాంగ్గా ఉండాలి. అవును. సో అక్కడ బీజం బాగా పడింది కాబట్టి, ఆటలు పాటలు అని ఫిజికల్ యాక్టివిటీ ఉంది కాబట్టి ఇప్పుడు ఇంకా మెయింటైన్ చేయగలుగుతున్నాం.
అవును.
లక్ అదే అంతే, ఒక మంచి because of sports
అంటే చిన్నతనం నుంచి ఆటపాటలు ఉన్న వాళ్ళైతేనే ఎక్కువ ఆరోగ్యకరంగా కానివ్వండి, యాక్టివిటీ, physical activity.
hundred percent అండి. అంటే ఆట ఒక యాక్టివిటీ అనేది ఉన్న ప్రతి మనిషి, active Physical activity ఉన్న ప్రతి మనిషి బాగా షార్ప్గా ఉంటారు అండ్ ఫిజికల్గా ఫిట్గా ఉంటారండి.
అదే.
ఈవెన్ ఇప్పుడైనా మనం, నేను జిమ్ చేశానండి, ఇప్పుడు మధ్య మధ్యలో చేస్తుంటాను, ఆపేస్తుంటాను, డిపెండ్స్.
అంటే మీరు జిమ్ కూడా వెళ్తారట్టుంది కదా? ఓకే.
ఏదైనా మంచి బిల్డప్ చేయాలన్నప్పుడు చేస్తాం, లే అంత క్యారెక్టర్ని బట్టి అని.
క్యారెక్టర్ని బట్టా?
సో ఫిజికల్ యాక్టివిటీ మస్ట్ అండి ఎవరికైనా కూడా.
హ్మ్.
అట్లీస్ట్ వాకింగ్ చేసినా చాలండి.
హ్మ్. దాంతోపాటు చాలామంది ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఈ మ- ఇప్పుడు చూస్తే యూత్వి చాలా ఇబ్బంది, అంటే మనం మనకి ఇబ్బందిగా అనిపిస్తుంటాయి అవి చూస్తే.
అవును, చాలా చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే జంక్ ఫుడ్ తింటున్నారు, ఓపెన్ ఇదే.
అవును.
ఎందుకంటే ఈ ఈ సోషల్ మీడియా కావచ్చు, ఇంకోట్లో కావచ్చు, అడ్వర్టైజ్మెంట్స్లో కావచ్చు, ఆ వచ్చే ఇప్పుడు మనం ఏదైతే చూస్తామో దానికి మనం అట్రాక్ట్ అవుతాం.
హ్మ్.
ఇప్పుడు యూత్ అంతా, చిన్నపిల్లలు యూత్ అంతా చూస్తుంది ఏంటండి, ఇవే కదా రకరకాల తిండ్లు వీటి గురించి.
అవును.
అఫ్కోర్స్
వాళ్ళకి నోటికి రుచిగా ఉండాలి, అందుకని ఎక్కువ డీప్ ఫ్రైస్.
అవును, but thanks to this digital media అండి, యూట్యూబ్లో చాలా మంచివి వచ్చినాయి.
ఆ!
అంటే కొంతమంది మంచి ఫుడ్ ఎలా తినాలి, ఏం చేయాలి, ఇవి కూడా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
మరి అవి చూసి ఇన్స్పైర్ అవ్వచ్చు కదా, అవి ఎక్కువ చూడరు.
అవును.
అంటే మీరు అన్నట్టు నాలుగుకి రుచిగా ఉండేది ఫస్ట్ టెంప్ట్ అయిపోతున్నారు.
టెంప్ట్ అయిపోతాం. అదే.
టెంప్ట్ అయ్యి దానివల్ల తర్వాత అఫ్ కోర్స్ ఇప్పుడు యూత్లో ఉన్నప్పుడు, యంగ్గా ఉన్నప్పుడు ఏదైనా తినచ్చండి వాస్తవానికి. కానీ దాని తగ్గ వ్యాయామం ఏది, క్యాలరీస్ బర్న్ చేయాలి కదా.
అవును.
మీరు క్యాలరీస్ తీసుకుంటున్నారు, తీసుకున్నది బర్న్ చేయకపోతే ఏమవుతుంది, ఈ ఫ్యాట్స్ లాగా తయారవుతుంది.
హ్మ్.
అంతే అంతే కదండి.
దాంతోపాటు టాక్సిన్స్ కూడా తయారైపోతాయి కదా!
ఒక యాక్టివిటీ
అది నెమ్మది క్యూములేట్ అయిపోయి క్యూములేట్ అయిపోయి బాడీని అంతా స్పాయిల్ చేసేస్తాయి.
మొత్తం యాక్టివిటీ అనేది మస్ట్ అండి ప్రతి మనిషికి.
అదే.
అది ఏజ్ గ్రూప్తో సంబంధం లేనిది. మనం రోజు ఎలాగైతే తింటున్నామో అలాగే వ్యాయామం చేయాలి, మినిమం వాకింగ్ అయినా చేయాలని నా ఉద్దేశం.
ఆ! అదే.
అది లేనప్పుడు ఫిట్నెస్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
Thank you sir, thank you Nanda Kishore గారు.
మోస్ట్ welcome అండి, thank you.
so చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. సో మీ యొక్క అంటే అప్స్, మీ లోసు ఇవన్నీ కూడా మాతోటి విపులంగా మాట్లాడారు. ఎలాంటి శేషభిషలు అనేవి లేకుండా అట్లా మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఒక మంచి విలన్ రోల్ సినిమాల్లో ఖచ్చితంగా రావాలని, అందులో మీరు రాణించాలని కోరుకుంటున్నాం.
thank you.
అలాగే మీ ఏవైతే ఆర్థికపరమైన ఇప్పుడు కష్టాలు ఉన్నాయో అవి మొత్తం తీరిపోవాలని త్వరలోనే.